నమస్కారం, welcome to J T V news.
జిందాబాద్ జిందాబాద్ ఐఎఫ్టియు జిందాబాద్ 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 ఐఎఫ్టియు. అమలు చేయాలి కార్మికులకు సంక్షేమ పథకాలు వెంటనే అమలు చేయాలి. కార్మికులకు సంక్షేమ పథకాలు వెంటనే అమలు చేయాలి. కార్మికులకు సంక్షేమ పథకాలు వెంటనే వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మిక వర్గ పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు. రాష్ట్ర వ్యాప్తంగా భారత కార్మిక సంఘాల సమైక్య IFTU, Andhra Pradesh building construction workers B C W రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇవాళ కార్మికులకు సంక్షేమ పథకాలు మొత్తం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా మండల కేంద్రాలలో ఆందోళనలు, ధర్నా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇవాళ సైదాపురం మండల కేంద్రంలో సైదాపురం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఇవాళ ఐఎఫ్టియు మరియు బీసీడబ్ల్యూ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తక్షణమే అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అందించి వాళ్ళు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పిస్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దరిదాపుగా ఇవాళ అధికారంలోకి వచ్చి పదిహేను పదహారు నెలలు గడుస్తున్నప్పటికీ ఎన్నికలు ఆ రోజు మేము అధికారంలోకి వస్తే కార్మికులకు సంక్షేమ పథకాలు యథావిధిగా అమలు చేసి వాళ్ళు ఆదుకుంటామని చెప్పని కళ్ళ కబుర్లు మాట చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కార్మిక సంక్షేమాన్ని గాలి కొదిలి ఇవాళ బూటక మా వాటి వాగ్దానంతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ కాంగ్ ఇవాళ కార్మికులను పట్టించుకోపోగా అనేక పోరాటాలు బలిదానాలతో శ్రీకాకుళం నగర కార్మికులు చిందించి సాధించినటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని ఇవాళ తూట్ల పొడిచి ఏకపక్షంగా కార్మిక సంఘ నాయకులతో కానీ కార్మికుల అభిప్రాయాలు స్వీకరించకుండా నిస్సిగ్గా మన జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో ఏకదాటిగా ఇవాళ పది గంటల పని చేసుకునే దానికోసం ఇవాళ కార్మికులు నడ్డి వచ్చే విధంగా, కార్మికులకు నష్టం చేసే విధంగా, కార్మికుల శ్రమని కొల్లగొట్టే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా పది గంటల పని దినాన్ని ఆమోదించే విధంగా తీర్మానం చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా దీన్ని తక్షణమే కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పని ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ దాంతోపాటు పది గంటల పనిదినం పెంచుతూ ఇవాళ పన్నెండు గంటలు పదమూడు గంటలు పని చేసుకునే అవకాశం ఇవాళ యాజమాన్యం కల్పించే విధంగా ఇవాళ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారో ఈ ప్రయత్నాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలని ఇవాళ ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక పోరాటాలు బలిదానాలతో ఏర్పడినటువంటి కార్మిక సంక్షేమ బోర్డు ఇవాళ కోట్ల రూపాయల నిధులు మొత్తం కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నిలిపివేసి సర్క్యులర్ పన్నెండు పద్నాలుగు జీవోని తీసుకొని ఉన్నటువంటి కోట్ల రూపాయలు దారి మళ్లిస్తే ఇవాళ మేము అధికారంలోకి వస్తే దాన్ని మొత్తం సరిదిద్ది దారి మరలించినటువంటి నిధుల్ని మేము వాటి కూటమి సంక్షేమానికి సంక్షేమ బోర్డుకి జమ చేసి కార్మికులు ఆదుకుంటామని చెప్పినటువంటి మీరు ఇవాళ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కానీ అవునప్పటికీ ఇవాళ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. అందుకని ఇవాళ ప్రియమైన కార్మిక సోదరులారా ఆలోచించాలి. ఇవాళ అనేక పోరాటాలు బలిదానాలతో సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలు ఇవాళ మొత్తం కూడా బడా కార్పొరేట్ శక్తులకు అంబానీ ఆదానికి అనుకూలంగా ఇవాళ ఈ చట్టాలు మొత్తం కూడా సవరించబడతా ఉన్నాయి. ఈ చట్టాలు మొత్తం కూడా నిర్వీర్యమవుతున్నాయి. ఈ చట్టాలు కానీ మొత్తం కూడా అమల్లోకి వస్తే ఇవాళ సవరించబడితే కార్మికులు జీవన విధానం ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి కార్మికులు మొత్తం కూడా ఐక్యంగా మీ మన పూర్వీకులు ఏదైతే పోరాడి సాధించిన హక్కులు ఉన్నాయో ఆ హక్కుల సాధన కోసం ఉద్యమించాలని చెప్పని ఇవాళ మేము ఐఎఫ్టీగా పిలుపునిస్తున్నాం. రెండోది ప్రధానంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఒక కార్మికుడు ప్రమాదశాత్తు చనిపోతే పది లక్షల రూపాయలు ఎక్స్రేస్ ఇస్తామని చెప్పి ప్రకటించారు. అదేవిధంగా ఇవాళ భవన నిర్మాణ కార్మికుడు సంక్షేమ బోర్డులో ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అదేవిధంగా ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కల్పించి కల్పించి ఇవాళ ప్రతి కార్మిక కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ఇవాళ ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పని ఇవాళ ఐఎఫ్టీగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కార్మికులు అంచెలంచెలుగా కూడగట్టి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.